పదహారవ శ్లోకము. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. అర్జున, నేను నీకు కర్మ అకర్మ ఈ రెండిటి గురించి కూడా చెప్తాను. ఎందుకంటే కర్మ అకర్మ, కర్మ అంటే ఏ పని చెయ్యాలి, శాస్త్ర శాస్త్రం చెప్పిన ప్రకారం ఏ కర్మ చెయ్యాలి, ఎలా చెయ్యాలి. అలాగే అకర్మ, ఎప్పుడు కర్మ ఏ కర్మ చేయకుండా ఉండాలి. ఇదంతా మహామహా పండితులు కూడా పొరపాటు పడుతూ ఉంటారంటే వాళ్ళకి కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటి కర్మని నేను నీకు ఆ కర్మని గురించి వివరించి చెప్తాను. ఇది తెలుసుకోవడం వల్ల నీకు రకరకాల అశుభాల నుంచి, అంటే మనము ఒక పని చేస్తే కలిగే పాపాలు వీటన్నిటి నుంచి ముక్తులం అవుతాం అన్నమాట. ఇది తెలుసుకోవడం వల్ల అని చెప్తున్నారు. పదిహేడవ శ్లోకము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. ఎందుకు ఇంత వివరంగా చెప్తానంటున్నారంటే ఈ కర్మ యొక్క గతి చాలా, అంటే అది అది ఫాలో అవ్వాల్సిన విధానము చాలా లోతైనదట. అంటే కర్మ అంటే ఏంటో తెలుసుకోవాలి. కర్మ అంటే శాస్త్రం చెప్పిన ప్రకారం చేసే పని. తర్వాత వికర్మ అంటే శాస్త్ర శాస్త్రం నిషేధించిన పని. ఏది శాస్త్రం నిషేధించింది, ఏది చేయమని శాస్త్రం చెప్పింది. అలాగే అకర్మ అంటే పని చేయకుండా ఉండడం, ఏ పని ఎప్పుడు చేయకూడదు. ఇవన్నీ కూడా తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోదగిన విషయాలు, నేర్చుకోదగిన విషయాలు. ఎందుకంటే ఈ కర్మ యొక్క గతి చాలా లోతైనది అని చెప్తున్నారనమాట. అంటే తెలుసుకోవడం చాలా కష్టం. పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. కర్మలో అకర్మని చూడడము అంటే ఏంటి, అకర్మలో కర్మని చూడడం అంటే ఏంటి చెప్తున్నారనమాట. అలా చూసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతో ముక్త పురుషుడు అవుతాడు, కర్తవ్యాలన్నిటినీ నెరవేర్చేసిన ముక్త పురుషుడు అవుతాడు అని చెప్తున్నారనమాట. కర్మలో అకర్మని చూడడం అంటే మనం చేసిన ప్రతి ప్రతి పనక పని వెనకాల ఈశ్వర చైతన్యం ఉంది. చైతన్యం మనకి ఆ పని చేయడానికి కావాల్సిన శక్తిని ప్రసాదిస్తోంది, కానీ అదేమి కర్మ చేయట్లేదు. అది అక అక్కడ అది అకర్త అయినప్పటికీ అదే కర్త. ఆ చైతన్యమే లేకపోతే మనం పని చేయలేము. అందుకని మనం పని చేస్తున్నప్పుడు కర్తృత్వం మనది అని తెలుసుకోకుండా, ఆ కర్తృత్వ భావన మనది అని తీసుకోకుండా, ఈశ్వర చైతన్యమే అకర్త అయిన ఆ ఈశ్వర చైతన్యమే మన చేత కర్మ చేయిస్తోంది అని తెలుసుకోవడం అనమాట. కర్మలో అకర్మ చూడడం అంటే.
అలాగే అకర్మలో కర్మ చూడడం అంటే ఏంటంటే, ఆ ఈశ్వర చైతన్యాన్ని గమనించినప్పుడు మనము అది ఏమీ పనిచేయట్లేదు, నిశ్చలంగా ఉంది, కానీ అదే ఈ మొత్తం ఈ పనులన్నీ చేయిస్తోంది అని చెప్పి తెలుసుకోగలడం. చైతన్యం వైపు తిరిగి చూస్తే మనం ఈ కర్మలన్నిటికీ కారణం ఆ చైతన్యమే అని తెలుసుకుని కర్తృత్వ భావాన్ని, ఫలాపేక్షని వదిలిపెట్టడం అన్నమాట. ఇలా ఎవరైతే చూడ చూడగలుగుతారో వాళ్ళు జ్ఞానులు అని చెప్తున్నారనమాట. వాళ్ళకి కర్మబంధాల నుంచి విముక్తి కలుగుతుంది. తద్వారా జన్మ పరంపర నుంచి కూడా ముక్తులవుతారు, మోక్షం పొందుతారు. పంతొమ్మిదవ శ్లోకము. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. ఈ కర్మ బీజాలు ఏవైతే ఉన్నాయో ఇలా తెలుసుకున్న కర్మలో అకర్మని, అకర్మలో కర్మని చూసే జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని సంకల్పాలు, కోరికలు అన్నీ వదిలేస్తారనమాట. అలాగే ఫలితాల మీద ఆసక్తి కూడా వదిలేస్తారు. అలాంటి అలాంటి జ్ఞానులకి ఏమవుతుందట, కర్మ బీజాలు దగ్ధమైపోతాయట జ్ఞానాగ్నిలో. ఇప్పుడు మామూలుగా మనకి గింజలు మొలకెత్తుతాయి, విత్తనాలు మొలకెత్తుతాయి, కానీ వాటిని వేయించారనుకోండి, వాటిల్లో ఉన్న ఆ జీవ కణాలు చచ్చిపోయి అవి ఇంకా మరి మొలకెత్తవు కదా. అలాగా ఈ కర్మబంధాలనే బీజాలు తొలగిపోయి వాళ్ళకి జ్ఞానాగ్నిలో దగ్ధమైపోతాయట. దగ్ధమైపోయి అవి మరి మొలకెత్తవు, అంటే మరి జన్మ కలగజేయమన్నమాట. పాపపుణ్యాల నుంచి ఎక్స్క్లూజన్ వచ్చేస్తుంది వాళ్ళకి. ఇరవైవ శ్లోకము. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఇప్పుడు ఈ జ్ఞానయోగి యొక్క నెక్స్ట్ లక్షణాలు చెప్తున్నారనమాట. మొత్తం కర్మఫలాలన్నిటి నుంచి సంగం వదిలేయాలి. అంటే ఫలం నీ ఏది నువ్వు ఏ ఫలితం ఇచ్చినా కృష్ణార్పణం అంతే. అలాగే ఎప్పుడూ తృప్తిగా ఉండాలి. సం వాళ్ళకి లభించిన దాంతో చక్కగా తృప్తిగా ఉంటారనమాట. నిరాశ్రయ, ఎవరిని ఆశ్రయించకూడదు, భౌతికమైన సుఖాల గురించి ఎవరిని ఆశ్రయించకూడదు. ఓన్లీ భగవంత్ భగవదర్పణం చేయాలి జీవితము, మనస్సు అన్నీ కలిపి. కర్మణ్యభిప్రవృత్తోపి అంటే ఎల్ల అతనికి కర్మ కర్మల్ని అభిప్రవృత్తోపి అంటే బాగా లోతుగా ప్రవర్తించేవాడు అయినప్పటికీ అలాంటి జ్ఞాని ఎవరైతే ఉన్నారో కర్మ ఫలాల సంగము నిత్యతృప్తుడుగా ఉండి నిరాశ్రయుడిగా ఉన్న యోగికి ఎంత లోతుగా కర్మ చేసినప్పటికీ కూడా ఆ కర్మ అతను చేసినట్లే అవ్వదన్నమాట. ఎందుకంటే కర్తృత్వ భావన తీసుకోవటం లేదు, ఫలాపేక్ష లేదు అతనికి, అంతా కూడా ఈశ్వరార్పణం చేస్తున్నారు. ఆయన చేసే కర్మ చేసే కర్మ ఆ జ్ఞాని చేసే కర్మ ఎలా చేస్తున్నారు? త్యాగబుద్ధితో చేస్తున్నారు, ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నారు, శాస్త్రం చెప్పిన ప్రకారం చేస్తున్నారు.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.